డ్రైవ్ చేసింది ఎవరు? అది డ్రైవ్ చేసింది ఎవరు?
నేనే.
బండి ఆపమంటే ఆపలేదా?
అంటే ఇందాక అతను తోలాడు, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చా. నేను మాకు భయం వేసింది.
బండి ఎందుకు ఆపలేదు ఆపమంటే? ఆ? మీ డీసెంటా?
రీసెంట్గా అమ్మా.
డీసెంట్ అయితే అలా వస్తావు నువ్వు?
అన్నా, ఎలా వచ్చావు?
డీసెంట్ అంటే అలా రావు కదా, లాక్కుంటూ రావు కదా, లాక్కుంటూ రావు కదా.
ఎలా వచ్చావు అన్నా?
అది డీసెన్సీ కాదు కదా, అది డీసెన్సీ కాదు కదా.
మా వాడి భయం వేసి ఎదురుకు వస్తాడులే అన్న.
డీసెన్సీ అంటే ఏంటి?
అన్నా, ఒక మాట అన్నా,
ఆపమనగానే ఆపాలి, అది డీసెన్సీ.
అన్నా ఒక మాట, మా వాడు భయం వేసి ఎదురుకు వచ్చేస్తే కాదురా బాబు
అవునబ్బా, నువ్వు ఆపమనగానే ఆపితే అది డీసెన్సీ. నువ్వు ఆపమనగానే దూసుకుంటూ వచ్చి పక్క బండి కారుకి తగిలింది, కారుకి ఏం డ్యామేజ్ అయితే నువ్వు చేయించగలవా?
మరి చంద్రబాబు లేదులే అన్న.
చెప్పమ్మా, చేసి పెడుతున్నారా?